దైవిక కుటుంబ సభ్యులారా, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఆ యొక్క పరమేశ్వరుని కృప అందరికీ ఉండాలని. నా పేరు శ్రీనివాసాచార్యులు. ఈరోజు స్వామివార్లకు ఈశ్వర లింగాలకు అభిషేకాలు, భజనలు, అయ్యవారి దీపోత్సవాలు, అదేవిధంగా ఏ పూజ అనేసి ముఖ్యంగా తులసి పూజ, భజనలు అయ్యవారికి రంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి ఈ రోజున మీరందరూ కూడా ఉదయం ఏ పూజామున తెల్లవారుజామున లేచి దీపోత్సవాలన్నింటిలో కూడా ఎవరు గుమ్మాల ముందు అలంకారం చేసుకొని దీపారాధన చేసుకొని అయ్యవారి కృప కావాలని దేవాలయాలు, పురాతనమైన దేవాలయాలు కావచ్చు, ఇప్పుడు నిర్మించిన దేవాలయాలు కావచ్చు, అక్కడికి పోయి ఆ జ్యోతిని వెలిగించి అయ్యవారికి నమస్కారం చేసుకున్నట్లయితే, అయితే ఇందులో విశిష్టత ఏంటంటే మన సంవత్సరంలో దీపం వెలిగించినా వెలిగించకపోయినా కనీసం ఈరోజు పిండితో మన కుందులు తయారు చేసుకొని అందులో నూనె వేసుకొని 360 ఒత్తులు ఈరోజు ఆ యొక్క ఈశ్వరుని సమక్షంలో ఆ దేవాలయంలో వెలిగించి అయ్యవారిని స్మరణ చేసుకున్నటువంటి రోజు ఈరోజు. ఈ యొక్క ఆధ్యాత్మికంగా చేసేటువంటి ఈ యొక్క ఈశ్వరుని నామస్మరణలో ఆ యొక్క అమ్మ పార్వతమ్మను కలుసుకోవచ్చు, పరమేశ్వరుని ప్రార్థన చేసుకోవచ్చు. ఇందులో భాగంగా ఎన్నో మరి ఈ యొక్క అమ్మవారి శతనామాలు అయితేనేమి, అయ్యవారి భజన సంకీర్తనలు అయితే ఎన్నెన్నో ఉన్నాయి. ఇందులో భాగంగా మనం చెప్పుకుందాం. అది ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క వాక్యాలు. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని why, సాక్షి గణపతి కన్న తల్లి విసర్గుణావతి శాంభవి, మోక్షముసగుడు మూల కారణ కనక దుర్గా శక్తివి, శిక్ష చేతుము ఘోర భవముగ శ్రీగిరి భ్రమరాంబిక, నమ పార్వతీపతి హర మహదేవ శంభో. వర్ణించి ఆయన ఎన్నిసార్లు ఎన్ని స్టేజీల మిన్నో ఎంత చోట్ల భజనల సన్నిధిలో ఆయన చెప్తుంటే ఆయన తోటి పోయి నేను విని నేర్చుకొని ఆ తాత్పర్యం నేను కూడా రామాలయాల్లో కానీ శివాలయాల్లో కానీ, మరి మా అబ్బాయి దీపక్ అయితేనేమి, నేనైతేనేమి, మా అన్న క్షీరసాగరాచార్య గారు అయితేనేమి, మీ అందరికీ తెలుసు. ఆత్మబోయిన కట్టె అగ్నిహోత్రుని పాలు, కఠిన శల్యంబు గంగపాలు, మీద కపిన బట్ట మేటి సాకలి పాలు, కొడుకు వండిన పిండా కావుడు కాకుల పాలు, తాను చేసిన ధర్మంబు తాను వెంట వచ్చు, విశ్వదాభిరామ వినురవేమా. యొక్క పద్యానికి అర్థం ఏంటంటే, ఆత్మ పోయిన కట్టె అగ్నిహోత్రుని పాలు. ఈ ఆత్మ పోగానే ఈ కట్టెని తీసుకొని బండి కట్టెల మీద కాల్చేస్తారు. కట్టిన శల్యంబు గంగపాలు. కాల్చిన తర్వాత మిగిలినటువంటి ఎముకలను తీసి శ్రీశైలము గంగకు తీసుకుపోయి గంగలో వేస్తారు. కట్టిన శల్యంబు గంగపాలు, మీద కప్పిన బట్ట మేటి సాకలి పాలు. అమ్మో దాన్ని పట్టుకోవద్దు, అది వారికి మహానుభావులకు పెద్దవాళ్ళకు వాళ్ళకి వెళ్ళిపోవాలా అనేది మన పెద్దల కాలం నుంచి కూడా చెప్పుకున్నటువంటి ఈ మాట మీ అందరికీ తెలుసు. మీద కప్పిన గుడ్డ మేటి సాకలి పాలు, కొడుకు వండిన పిండాకోడు ఆకుల పాలు. అయితే ఏమిటి మిగిలేది? మనము చేసినటువంటి ధర్మమే మన వెంట వచ్చురా, తాను చేసిన ధర్మము తాను వెంట వచ్చురా. విశ్వదాభిరామ వినురవేమ. ఇంటి ముందుకు వచ్చిన ఆవును కొట్టొద్దు, అరటిపండు పెట్టండి, ఏమన్నా అన్ని బియ్యం పెట్టండి, ఎమ్మడబడి కొట్టొద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా బిచ్చగాళ్ళు వస్తే ఇంటి ముందుకు ఇప్పుడు రావడమే తక్కువైంది, వాళ్ళకన్నా బిచ్చం పెట్టండి, దాన ధర్మాలు చేయండి. గుళ్ళు గోపురాల దగ్గరికి పోయి అన్నదానాలు ముందంజలు ఉంటున్నారు, దానికి మేము చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ కూడా తెలుసు. చాలా సంతోషం. అందరూ శుభంగా 100 సంవత్సరాల ఆయుర్దాయంతో ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహంతో ఈరోజు ముఖ్యంగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 నమ పార్వతీపతి మహాదేవ శంభో. ఓం శాంతి.